కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కొనుగోలు కేంద్రం, కొనుగోలు కేంద్రం, కొనుగోలు కేంద్రం, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు
నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం వల్లనే వాళ్ళ మీద కొనుగోలు కేంద్రం వాళ్ళ మీద తడిసిన ఓట్లని కాంటా చేయాలండి.
తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఇక్కడ నిర్లక్ష్యం జరుగుతుంది కాబట్టి చర్యలు తీసుకోవాలండి.
నివారణ కేంద్రం మీద, కొనుగోలు నివారణ కేంద్రం మీద, కొనుగోలు నివారణ కేంద్రం మీద, కొనుగోలు కేంద్రం మీద చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. కొనుగోలు నిర్లక్ష్యంలో ఇది ఇలా జరుగుతుంది. తడిసిన ఒడ్లు ధాన్యం కూడా కాంటా కాంటా చేయాలని.
నువ్వు మడకంటే కాదా, వంపు కాదా?
అట్లా ఓ పటేలా ఇది నువ్వు అట్లా కాదు, ఇది నువ్వు ఓ పటేలా.
కాదా, వంపు కాదా?
లారీలు రాక మేము అట్లా ఓట్లు స్టాక్ అయి ఉన్నాయా? లారీలు వస్తే స్టాక్ అయి ఉన్నాయా? నువ్వు నాకు అదొకటి చెప్పిగా.
గాడేనో మూల తీస్తాంటి, గీడేనో మూల తీస్తాంటి, మూల మూల తీసుకుంటా పోతే మా పరిస్థితి ఏంది?
ఆహా, లారీ అట్లా కాదు, మూల మూలలు కాదు కానీ నేను చెప్పేది నువ్వు. లారీలు రాక స్టాక్ ఉన్నాయా, ఎట్లా స్టాక్ ఉన్నాయా?
ఆగాకు మేము ఆగమైనామా కాలేదా?
నాకు అదొకటి చెప్పు.
నాకేం చెప్పకు.
ఆగమని కాదు, ఐకేపీ సెంటర్ అంటే నీకు ఒక్కరికి సెంటర్ కాదు, దేశం మొత్తం ఇదే ప్రాబ్లం ఉంది.
ఆగం చేసినావు, ఆగం చేసినావు నువ్వు. కాదు కాదు, నువ్వైతే
నీకు ప్రాబ్లం అని కాదు, ప్రతి ఒక్క సెంటర్ ఇదే ప్రాబ్లం ఉంది.
నన్ను మరీ మరీ గుర్తు పెట్టుకుని ఆగం చేసి నేను చెప్తానుగా.
ఏ మరి మరి ఏంది పటేలా? ఏం గుర్తుపెట్టు నువ్వు నాకైనా కాదా?
ఆగా కాదు,
ఉన్నాయా? పోయినాయి.
45 రోజులు, 45 రోజులు వాళ్ళే.
పెట్టి పోసిన 15 రోజుల్లో ఇక్కడనే ఉన్నా, నెల అయింది కాటాయి ఈ సెంటర్కి. ఇప్పుడు కనుక పోవట్లేదండి.
నిన్నేటారా ఒడ్లు నీ అమ్మ ఇద్దరు పోతాను.
నీయే
వానికి ఆపరేషన్ పాపం నిన్న కూలీలో తెచ్చినారు.
నీయేనా? నీయేనా? బాగున్నా.
అను ఇన్ఛార్జ్ అను.
ఇన్ఛార్జ్ ఆమె డబ్బులు తీసుకొని మొత్తం పైకి లేపిస్తుంది. మమ్మల్ని ఏం సహాయ సహకారాలు ఏం అందిస్తలేదు. పోయినసారి కూడా దొడ్డొడ్డు పండించినా కూడా ఆమె ఏం నాకు సహకరించలేదు.
ఏమైనా కానీ అటు ఒడ్లు కూడా ఏరు తినడే కాదు.
ఈ నర్సన్న సారో మరి ఏ సారో కానీ మాకు ఇప్పుడు పోయేటట్టు చేయి. సాయంత్రం వరకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇక
ఖచ్చితంగా నీకు తీసుకుపోయే వాళ్ళు ఎవరు లేరు.
గుడ్లు తిన్న చూపెట్టు, పట పట చూపెట్టు, చెప్పు.
ఏం కాదు.
ఘోరంగా ఉంది, మొలకలు వెళ్తానే కానీ.
తడిసిన ఎన్ని రోజులు కాంట అయిందో నిర్లక్ష్యం వల్ల అని చెప్పు ఒక మాట, ఏం కాదు కానీ.
రామన్నగూడెం గ్రామం, నర్సులపేట మండల్, మహబూబాబాద్ జిల్లా.
దా.
ఈ ముంగిమడుగు ఐకేపీలో పోసిన నెల 15 రోజుల ఒడ్డు తెచ్చి 25 రోజులు కాంటా పెట్టిన వాళ్ళు ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఇక ఇప్పుడు మేము మా ఈ మేము కొనుగోలు కేంద్రంలో పోసుడు మాది బుద్ధి ఎక్కువైంది. మీ సహాయ శక్తుల ద్వారా కలెక్టర్ గారైనా ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
డబ్బు
ఇవి మాత్రం చేస్తలేరు. మరి డబ్బులో గిబ్బులో మాకు ఏం తెలుస్తలేదు సార్.
అడుగు నెల పెడతారు.
వాళ్ళు ఎవరు పెడతారో ఎవరు ఎట్లా పోతానయో, మాకన్నా వెనకకు వచ్చిన వాళ్ళే పోతానాయి, ముందు వచ్చిన వాళ్ళే పోతలేవు. మేము ఏం చేద్దామన్నా లేదు. మీ సాయం మాకు కోరుకుంటున్నాం. మాకు మరీ సాయం చేయాలి.
ఇటు చూడు.